Hi busy people, ఈడేంటి ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇది నా ఇంట్రో వీడియో అండి. నా పేరు వీరా, మాది వైజాగ్, పుట్టి పెరిగిందంతా వైజాగ్లోనే. ఇంతకీ మీ అందరికీ ఒకటి చెప్తాను వింటారా? ఇంతకీ నాకు ఆ ఫ్రెండ్ చేస్తున్నాడు, ఈ ఫ్రెండ్ చేస్తున్నాడు, అది అలా అంటున్నాడు, ఇది ఎలా అంటున్నాడు అని చెప్పి నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలనుకున్న యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు లేట్గా లేటెస్ట్గా ఇప్పుడు మీ అందరి కోసం నేను వీడియో చేస్తున్నానండి. ఇప్పటి నుంచి ఆడేమనుకుంటా అనుకోని, ఈడేమనుకుంటా అనుకోని, మన వీడియోలో మన ఇంట్రెస్ట్ మన నచ్చింది మనం చేసుకుంటాం అంతే కదా. మీ అందరికీ ఒకటి చెప్తాను వినండి. ఇంతకీ ఏంటి ఈ దాంట్లో ఎలాంటి వీడియోలు వస్తాయి, మేము ఎంటర్టైన్మెంట్ ఏం కోరుతాం అనుకుంటున్నారా? నా దాంట్లో మనకు ట్రావెలింగ్ అంటే కొంచెం చాలా ఇష్టం లేండి. నా దాంట్లో ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఏ టు జెడ్ అన్నీ మీ అందరి కోసం నేను ట్రావెలింగ్ వీడియోలు అన్నీ పోస్ట్ చేస్తాను, ఫుడ్ బ్లాగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. అప్పుడప్పుడు కుకింగ్ కూడా ట్రై చేద్దాం, ఏమంటారు? మీ అందరికీ ఓకే అంటే ఓకే, కానీ తింటే బతుకుతారులేండి, చచ్చిపోరు, ఓకేనా? ఇంకా మీ అందరి కోసం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీరు నాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి. ఆ వీడియో కావాలి, ఈ వీడియో కావాలి, ఏ వీడియో కావాలని నన్ను అడిగితే మీ అందరి కోసం నేను ఆ వీడియో చేసి మీ అందరికీ నేను పబ్లిష్ చేస్తానండి. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ టింగ్ అని కొట్టండి.